ఈరోజు అమ్మవారి ముందు పసుపు కుంకుమలు పెట్టుకున్నానండి. హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి. ఎవరైనా సరేనండి, ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఎన్ని ఎన్ని టెన్షన్స్ ఉంటాయో కదా. రోజంతా బాగా గడవాలని లేవంగానే దేవుడికి దండం పెట్టుకుని స్టార్ట్ చేస్తూ ఉంటాం కదా. ఉదయం మనం లేవంగానే చూసే వాటిని, వినే వాటిని బట్టి ఆ రోజంతా మన మూడైతే బాగుంటుందా బాగాలేదా అన్నది ఆధారపడి ఉంటుంది. అది ఎలా అంటే కొన్ని కొన్ని అండి, మగవాళ్ళకైతే వాళ్ళకి నచ్చిన విషయాలు, ఆడవాళ్ళకైతే మెయిన్గా ఇంట్లో పనులు. నా వరకు వచ్చేసరికి ఉదయాన్నే లేచేసరికి ఇల్లంతా చిరాగ్గా ఉన్నా, షింకు నిండా అంట్లున్నా చాలా చిరాకు వస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఎంత గజిబిజిగా చిరాగ్గా ఎంత చేసినా సరే అలానే అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తానంటే ముందు రోజే నేను అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఉదయం లేచి వంటగదిలోకి వెళ్ళేసరికి చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. బ్రష్ చేసి చక్కగా ఒక కప్పు టీ పెట్టుకుని తాగేస్తే రోజంతా కూడా హ్యాపీగా గడుస్తుంది అనమాట. నా వరకు నేను నా మనసుని రిలీఫ్గా ఉంచుకోవడం కోసం చేసుకునే చిన్న చిన్న పనులండి ఇవి. చిన్నవే అనుకుంటాం కానీ మనకి రోజంతా హ్యాపీగా గడపడానికి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఒక్క ఇల్లు క్లీనింగే కాదండి, వేరే పనులు కూడా రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామని కొన్ని కొన్ని పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా బద్ధకంగా. అలాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు చేసి పెట్టుకుంటే ఆ రిలీఫ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఎందుకు ఏదైనా పని చేస్తూ ఉంటామా, ఆ పని ఆగిపోయింది, పక్కన పెట్టేసామే, అది చేయాలి చేయాలని చేసే పని మీద కూడా ధ్యాస లేకుండా ఏటో ఆలోచిస్తూ ఉంటాము. నిజమే కదా నేను చెప్పింది, ఏమంటారు? అప్పుడప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట, అవసరం లేనివి ఎందుకు బుర్రలో పెట్టుకుని మోయడము, అనవసరంగా మన బుర్రని టెన్షన్ పెట్టుకోవడం ఎందుకు, అవసరమా అనిపిస్తుంది. అలాంటి వాటిలో ఇలా హౌస్ క్లీనింగే కానివ్వండి, లేదంటే వేరే వాళ్ళ విషయాలు కానివ్వండి, ఏవైనా సరే ఆ కోవలోకే వస్తాయి. ఇక ఈరోజు ఏంటంటే మొత్తం బయటంతా క్లీన్ చేసి ముగ్గు అవి పెట్టేసుకున్నాను కదా. ఇక వంట అంతా అయిపోయిన తర్వాత స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టేసుకున్నాను. లాస్ట్ ఒకటి రెండు వీడియోస్లో ఎవరో అడిగారు, స్టవ్ మీద కూడా ముగ్గు పెట్టుకోవడం ఎందుకండి అని. మనకి మన చిన్నప్పుడు ఊర్లో చక్కగా పొయ్యిని పెడకతో అలికేసి తర్వాత ముగ్గు పెట్టేవారు చూసారా, ఎంత బాగుండేదో, ఒక పాజిటివ్ ఫీల్లా అనిపిస్తుంది కదా. నాకు ఆ ఫీల్ అంటే చాలా ఇష్టం అండి. అందుకనే నేను స్టీల్దైనా సరే స్టవ్ కడిగేసి కానీ లేదంటే లిక్విడ్తో తుడిచేసి కానీ చిన్నగా ముగ్గు అయితే వేసుకుంటాను. మనం వంట చేసినప్పుడు మనకి కళ్ళకి కొంచెం పక్కనున్న ప్లాంట్స్ అవి గ్రీన్గా కనిపించి ఈ ముగ్గులు కనిపిస్తే చాలా బాగుంటుంది. అదే చెప్పాను కదా, మనకి నచ్చినవి చూడడం, మనకి నచ్చినవి వినడం అనేది చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అంటే ఎక్కువగా ఇంట్లోనే ఉంటాం కదండి ఆడవాళ్ళము, బయటకు ఎక్కువ వెళ్ళం కాబట్టి ఆ ఇంట్లో ఉన్న దాంట్లోనే మనకి నచ్చినట్టు సరిదిద్దుకోవడం అనమాట, అంటే మార్చుకోవడం. ఇంకా వంట చేసేటప్పుడు కూడా ఫోన్లో కానీ టీవీలో కానీ విష్ణు సహస్రనామం కానీ లలిత సహస్రనామం కానీ లేదంటే ఏవైనా శ్లోకాలు కానీ ఇలాంటివి పెట్టుకుని వంట చేస్తే చాలా బాగుంటుంది. ఇలాంటివన్నీ చేసినప్పుడు ఏంటంటే మైండ్ రిలీఫ్గా ఉండడంతో పాటు మన మనసు ఏంటంటే వాటి మీదకి వీటి మీదకి వాళ్ళు చెప్పిన విషయాలు వీళ్ళు చెప్పిన విషయాల మీదకి వెళ్లకుండా ఉంటుందండి దాదాపుగా.
దేవుడి పాటలు వింటూ చేస్తాం కాబట్టి దేవుడి మీద మనసు ఉంటుంది, మనం చేసే పని కూడా చక్కగా చేస్తాము. నా వరకు నేను అనుకునే విషయాలే మీతో షేర్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే మాత్రం ఫాలో అవ్వండి, లేదు మాకు ఇది సెట్ అవ్వలేదు అంటే స్కిప్ చేసేయండి. ఇక నేనైతే ఈరోజు పువ్వులు కోయడానికి అయితే వెళ్ళానండి. ఎర్లీ మార్నింగ్ అయితే వంట అయిపోయింది, ఎందుకంటే చిన్నుకి లంచ్ బాక్స్ పెట్టేశాను కదా, కొంచెం టైం అయితే పట్టేస్తుందండి. వాడు ఎయిట్ థర్టీ కల్లా వెళ్ళిపోతాడు కదా కాలేజ్కి. వెళ్ళిన తర్వాత నేను రెడీ అయిపోయి పువ్వులు అయితే కోస్తున్నాను. ఈరోజు తొమ్మిది అయ్యేసరికి ఎండ చూసారా ఎంత దారుణంగా ఉందో, చాలా ఫుల్ ఎండ అండి. సమ్మర్ లాగా అనిపించింది. పడితే అలా వర్షాలు పడుతున్నాయి, లేదంటే ఎండ వేసవికాలంలా అనిపిస్తుంది అనమాట. ఈరోజు కిచెన్లో కూడా ఎండ బాగా వచ్చేసింది, సమ్మర్లో వచ్చినట్టుగా. ఏమో బయట అయితే బాగా తూనీగలు అవి తిరుగుతున్నాయండి. వర్షం ఏమన్నా ఈవినింగ్ పడుతుందేమో అనుకున్నాను, కానీ చూడాలి. ఇక తర్వాత వచ్చేసి పువ్వులు కోసుకొచ్చాను. తర్వాత దేవుడి దగ్గర నిన్న పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసి నిన్న వేసిన ముగ్గు కూడా పేపర్తో తుడిచేసుకున్నాను. మళ్ళీ ముగ్గు అయితే పెట్టేసుకోవాలి. ఇక చెప్పాను కదా ఈరోజు అమ్మవారి ముందు పసుపు కుంకుమలు పెట్టుకుందాం అనుకుంటున్నానని. ఇంతకు ముందు అయితే నేను చిన్న వాటిలో పసుపు కుంకుమ వేసి పెట్టుకునేదానండి, అమ్మవారి ముందు పెట్టుకుంటే మంచిదంట. అయితే ఈ వర్షాకాలం వచ్చేసరికి ఏకంగా వర్షాలే పడ్డాయి కదా మొన్నటి వరకు, ఎండ అసలు రాలేదు కదా. అయ్యేసరికి అదేంటంటే నిమ్ములాగా అయిపోయి గట్టిగా ఉండకట్టినట్టు కట్టేస్తుంది. సరే అని చెప్పి అవి తీసేస్తానండి. తీసిన కూడా ఏం పడేయలేదు, మామూలుగా మనము గుమ్మానికి రాసుకోవడానికి లేదంటే తులసం దగ్గర రాసుకోవడానికి ఇలా వాడేసాను అనమాట. ఇది దేవుడి దగ్గర పెట్టినాయి కాబట్టి కాళ్ళకి అవి రాసుకోకూడదండి, గుమ్మానికి కానీ లేదంటే ఇలాగ చెప్పాను కదా తులసం దగ్గర కానీ అలా కానీ ఏదైనా చిన్న చిన్న అలంకరణకు కానీ వాడుకోవచ్చు. కుంకుమ అయితే మనం చక్కగా బొట్టు కింద పెట్టేసుకోవచ్చు. ఇక ఈరోజు అయితే అమ్మవారి ముందు పెట్టుకున్నాను. ఎలాగో నవరాత్రులు అయినాయి కదా, అమ్మవారి ముందు ఇలా పసుపు కుంకాలు పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను అనమాట. నిజం చెప్పాలంటే ఈ వీడియో దసరా పండుగ ముందు రోజు వీడియోనండి. కాకపోతే నేను పోస్ట్ చేయడం కాస్త లేట్ అయిపోయింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మా వారైతే కూరగాయలు తెప్పించారనమాట. నేను ఈ మధ్య అయితే మార్కెట్కి వెళ్ళడం కుదరట్లేదండి. చెప్పాను కదా ఏకంగా వర్షాలు పడుతున్నాయి, అవంతా కూడా తడిపేసి ఉంటున్నాయి కాబట్టి అస్సలు బాగోట్లేదు. తీసుకొచ్చినా కూడా పాడైపోతున్నాయి, అలాగే రేటు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక రెండు వారాల నుంచి అయితే మార్కెట్కి వెళ్ళడం కూడా వర్షం వల్ల కుదరలేదు. ఇక అందుకని జెప్టోలో అయితే తీసుకొచ్చేసారు. ఇవి చక్కగా వెయిట్కి అవి ప్యాక్ చేసి పెట్టేశారండి, బాగున్నాయి. ఇక అవైతే సర్దుకుంటున్నాను. మళ్ళీ వర్షాలు తగ్గి బాగుంది అనిపిస్తే మార్కెట్కి వెళ్ళడం స్టార్ట్ చేయాలి. ఇలా ఆన్లైన్లో కూరగాయలు తెప్పించుకునే కంటే కూడా మనం మార్కెట్కి వెళ్ళి వాళ్ళ దగ్గర కొనుక్కోవడం చాలా బెటర్ అండి. కాకపోతే ఈ మధ్య ఏంటంటే వర్షాల వల్ల అన్నీ పాడైపోతున్నాయి, తీసుకొచ్చినా కూడా వేస్ట్ అయిపోతున్నాయి. వారం రోజుల వరకు అవి ఉండట్లేదు. అందులో మాది చిన్న మార్కెట్ కదా ఇక్కడ, అవి అయ్యేసరికి ముందు రోజు ఎక్కడన్నా అమ్మినవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నారండి. రేట్ కూడా అస్సలు తగ్గించట్లేదు. వాళ్ళు హాఫ్ కేజీ అయితేనే ఇస్తానంటున్నారు, పావు కిలో అయితే అస్సలు ఇవ్వట్లేదు. సరేలే ఎందుకు వచ్చింది, కొంచెం వర్షాలు తగ్గే వరకు తెప్పించుకుందామని చెప్తే మా వారైతే ఆర్డర్ పెట్టారనమాట. ఇవి కూడా ఎక్కువ అవ్వలేదులేండి. ఇప్పుడు ఈ కూరగాయలన్నీ కలిసి టూ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా అయినాయి. పర్వాలేదు అనిపించింది. అందులో నీట్గా ప్యాక్ చేసి ఉన్నాయి కదా, ఓకే. ఇలా ఆన్లైన్లో బుక్ చేసుకునే బదులు బయటకు వెళ్ళి రైతుల దగ్గర కొని తెచ్చుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ప్రతిసారి వాళ్ళ గురించే కాదులేండి, అప్పుడప్పుడు మన గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. అదేంటంటే ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాను అనుకోండి, వర్షాల కారణంగా అయ్యుండొచ్చులేండి ఆ రేట్లు కూడాని. ఏది కూడా పావు కిలో ఇవ్వనంటున్నారు. హాఫ్ కేజీ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట. ఏదైనా సరే హాఫ్ కేజీ తీసుకోండి అంటున్నారు. అవి కూడా సరిగ్గా ఏరుకొని ఇవ్వట్లేదండి. ఫిఫ్టీ రూపీస్ అనేసరికి నాలుగు కూరలు తీసుకున్నా కూడా రెండు వందలు అయిపోతుంది. పోన్లే అవి కొన్ని తీసుకున్నాం కదా అనుకున్నా కూడా అవి రెండు రోజులు కూడా ఉండట్లేదు, తడిచిపోయి పాడైపోతున్నాయి. ఒక రెండు మూడు వారాలు ఆగిపోయి తర్వాత మళ్ళీ వెళ్దాంలే అని చెప్పి అనుకున్నాను నేనైతే. అందుకని ఇక ఇలా తెప్పించుకున్నాను అనమాట. ఆకుకూరలు కూడా ఇలా ఫ్రెష్గా ప్యాక్ చేసి ఇస్తున్నారు కాబట్టి నేను టూ సైడ్స్, ఒక సైడ్ అయితే రబ్బర్ బ్యాండ్ వాళ్ళు వేస్తారు, ఇంకా రెండో వైపు కూడా నేను రబ్బర్ బ్యాండ్ వేస్తానండి. ఇంక ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గా. నేనైతే మామూలుగా ఆకుకూరల్ని బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంక ఇవి రెండు మూడు రోజులు వాడేద్దాంలే అని చెప్పి ఇలాగా ప్యాక్ చేసి పెట్టుకుంటున్నాను. మామూలుగా చూస్తే అవేవో చిన్న చిన్న బొగ్గెల్లా అనిపించాయి కదా. ఈ రోజు ఇక త్వరగానే పనంతా అయిపోయింది కదా, అందుకని ఇలాంటివన్నీ చేసుకున్నానండి. తర్వాత ఈరోజు ఒక డ్రెస్ ఉంది కట్ చేసేది, బ్లౌజులు కూడా ఉన్నాయి. వీలైతే కట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎంతవరకు అవుతుందో తెలియదు కానీ చూడాలి. ఇక లాస్ట్ ఏంటంటే కరివేపాకు ఒకటండి. ఇది ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, తీసినప్పుడల్లా దీన్ని కడిగి వేయాలి. ఆ తడి మీద తాలింపు వేస్తే స్టవ్ అంతా కూడా చిందుతుంది. అందుకని నేనేం చేస్తానంటే మామూలుగా తీసుకురాగానే ఇది చాలా ఫ్రెష్గా ఉంది కదా, కడిగేసుకున్నాం అనుకోండి నీట్గా. ఒక విషయం అండి, ఇలాగా కరివేపాకు తీసుకొచ్చినప్పుడు వీటికి నత్తగుల్లులు ఉన్నాయన్నమాట. ముందుసారి మామూలుగా బయట తెచ్చినప్పుడే ఆ నత్తగుల్లులు ఏంటంటే వర్షానికి కింద వేసినప్పుడు వాటి మీద ఎక్కువ ఉండొచ్చు. మనం ఏంటంటే కట్టకట్టలా కడిగేసి పెట్టేసామనుకోండి, అవి కూరల్లో కూడా వచ్చేస్తాయి. వామ్మో తలుచుకుంటేనే భయం వేసింది నాకైతే. అందుకని జాగ్రత్తగా తీసి మరీ కడుగుతున్నాను. ఇదైతే బాగానే ఉందిలేండి, అలాంటివి ఏం లేవు, చూసే కడిగాను అనమాట. తర్వాత కాస్త అలాగా ఆరబెట్టేస్తే ఆరిన తర్వాత సాయంత్రం ఏదైనా బాక్స్లో వేసి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఆకంతా వలిచేసుకుని. ఇక ఆ పని అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం కూడా అయిపోయాక సాయంత్రం అయితే చిన్న వచ్చే టైంకి స్నాక్స్ కింద శనగలు అయితే ఉడకపెడుతున్నానండి. ఇవి రెండు రోజుల ముందే నానబెట్టేసి ఒక క్లాత్లో కట్టి పెట్టేసాను. చక్కగా మొలకలు వచ్చాయి. వాటిని ఉడకపెట్టి తాలింపు వేస్తానన్నమాట. వీటిని ఫ్రై చేసుకుని అయినా తినొచ్చు. ఫ్రై అంటే డీప్ ఫ్రై లాంటిది కాదులేండి, జస్ట్ ఒక్క అర స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో వేపి ఉప్పు కారం వేసి తినొచ్చు. లేదంటే ఉడకపెట్టేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి తాలింపు వేసి నిమ్మకాయ పిండుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇవి ఉడకపెట్టిన తర్వాత ఆ స్మెల్కి లల్లి అయితే వచ్చింది.
పచ్చివే తినేస్తుందంట. తాలింపు వేసే వరకు కూర ఆగట్లేదనమాట. ఉడకపెట్టినయే కదా అని ఇంకా కొన్ని అయితే పెట్టేశానండి. నేను కోసిన ఉల్లిపాయలకి శనగలకి సంబంధమే లేకుండా అయిపోయింది. అది కొన్ని కొన్ని తింటూ వెళ్ళేసరికి శనగలేమో తగ్గిపోయినాయి, ఉల్లిపాయలేమో ఎక్కువైపోయినాయి ఈరోజు. అసలు ఇవి ఎందుకు నానబెట్టానంటే నేను మొన్న అమ్మవారికి శనగల మాల వేద్దామని చెప్పి నానబెట్టానండి. కానీ ఆ రోజు అసలు కుదరలేదు, ఏదో బయటకు వెళ్ళాల్సి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసుకుని వెళ్ళిపోయాను అనమాట. ఇక ఉండిపోయినాయి కదా అని మొలకలు తెప్పించి ఈరోజు స్నాక్స్ కింద చేసి పెడదామని చెప్పి ఇలా చేస్తున్నాను. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం అండి, ఇష్టంగా తింటారు. అందులో మొలకలు వచ్చినవి కదా, దీంట్లో కొన్ని పెసలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే అవి కొంచెం మెత్తబడిపోతాయి కదా, సపరేట్గా ఉడకపెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఉల్లిపాయలు ఏమో ఎక్కువైపోయినాయి, శనగలేమో తక్కువైపోయినాయి అనమాట. అన్నీ ఈ లల్లి వల్లే. ఉట్టి శనగలు తినేసింది. అది శనగలు కానీ లేదంటే మోతీచూర్ లడ్డు ఉంటుంది చూసారా, అది కానీ లేదంటే జొన్న పొత్తు, ఈ మూడిట్లో ఏ ఉన్నా సరే అస్సలు ఆగదండి. ఎంత ఇష్టమో. నాన్ వెజ్ కూడా అంత ఇష్టంగా తినదేమో, వీటిని మాత్రం చాలా ఇష్టంగా తింటుంది. సరే అని పోన్లేదు అడుగుతుంది కదా అని కొన్ని అయితే పెట్టేశాను. తినేసిన తర్వాత ఇంకా తాలింపు అయితే వేసాను. ఇంకా తాలింపు వేసిన తర్వాత మాత్రం తినలేదండి, ఇవి కారం ఉంటాయి కదా అందుకనేమో. ఇంకా తాలింపు వేస్తాను కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కూడా బాగా వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అంటే ఇక్కడ నేను పచ్చిమిర్చి ముక్కలు వేసాను, కారం అయితే సపరేట్గా ఏం వేయలేదండి, ఆ కారమే మనకి సరిపోతుంది. ఒకవేళ ఇష్టం మాకు కావాలి అంటే వేసుకోవచ్చు. ఇంకా పైన స్టవ్ ఆఫ్ చేశాక నిమ్మరసం పిండుకుని తింటే ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. చిన్నుకు కానీ ఈయనకి కానీ చాలా ఇష్టం అనమాట. ఇంకా వాళ్ళకి పెట్టేసాను తర్వాత. ఇక ఈరోజు వీడియో అయితే చిన్న వీడియో అండి, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.